హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వేడి వేసవి నెలల్లో మీ ఆరోగ్యానికి నిజమైన గేమ్ చేంజర్లా మార్చగల దాని గురించి తెలుసుకుందాం. ఇంతకీ ఏమిటా గేమ్ చేంజర్ అనుకుంటున్నారా? అదేనండి తాటికల్లు. దీన్నే పామ్ జ్యూస్, టాడీ లేదా నీరా అని కూడా పిలుస్తారు. ఇది తాటి చెట్ల నుంచి సేకరించే సహజమైన పానీయం. ఇందులో అవసరమైన విటమిన్లు మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉండే తాటికల్లు నమ్మశక్యం కాని రిఫ్రెష్ మాత్రమే కాదండోయ్, అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉన్న ఒక ఔషధం లాంటి పానీయం. మరి ఆ ప్రయోజనాలు ఏమిటో తెలుసుకోవాలనుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? నా పేరు Jayaramakrishna, welcome to our channel Itlu mee rk. Thati kallu సహజ ఎలక్ట్రోలైట్ల యొక్క గొప్ప మూలం. ఇది వేసవి రోజులలో మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచటానికి ఇది సరైన పానీయంగా ఉపయోగపడుతుంది. చక్కెర, సోడాలు లేదా కృత్రిమ శక్తి పానీయాలుగా కాకుండా తాటికల్లు పూర్తిగా సహజమైనది మరియు ఎటువంటి దుష్ప్రభావాలు, చెడు ప్రయోజనాలని కలిగి ఉండదు. దాని హైడ్రేటింగ్ లక్షణాలతో పాటు తాటికల్లు శరీరంపై నిర్వీశీకరణ ప్రభావాలకు ప్రసిద్ధి చెందింది. ఇది మీ సిస్టమ్ని శుభ్రపరచడానికి మరియు టాక్సిన్ను బయటకు పంపడానికి సహాయపడుతుంది. మెరుగైన జీర్ణక్రియను ప్రోత్సహించి మీ విలువైన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాదండి, ఈ తాటికల్లు అనేది ఎన్నో రకాల పోషకాలకు పవర్ హౌస్. ఇందులో విటమిన్ ఏ, బి మరియు విటమిన్ సి, అలాగే పొటాషియం, మెగ్నీషియం మరియు ఐరన్ వంటి ముఖ్యమైన ఖనిజాలతో లోడ్ చేయబడి ఉంటుంది. ఈ పోషకాలు మీ రోగ నిరోధక శక్తిని పెంపొందించడమే కాకుండా వేసవి తాపాన్ని అధిగమించటానికి మీకు అవసరమైన శక్తిని కూడా అందిస్తాయి. తాటికల్లు యొక్క మరొక ఆరోగ్యకరమైన ప్రయోజనం బరువు తగ్గటాన్ని ప్రోత్సహించటం. తక్కువ క్యాలరీలు మరియు ఫైబర్ అధికంగా ఉండే తాటికల్లు మీ ఆకలిని అరికట్టడంలో సహాయపడుతుంది. అలాగే మీ బరువు తగ్గించే ప్రయాణానికి ఇది గొప్ప వరంలా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా తాటికల్లు యొక్క అద్భుతమైన ప్రయోజనాలు. ఒకసారి మీరు మీ దాహాన్ని తీర్చుకోవటానికి రిఫ్రెష్ మరియు ఆరోగ్యకరమైన పానీయం కోసం చూస్తున్నప్పుడు తాటికల్లు ఎందుకు ప్రయత్నించకూడదో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మీరు తాటికల్లుని ప్రయత్నించినప్పుడు మీ శరీరం దానికి కృతజ్ఞతలు తెలుపుతుంది. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం, ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, అలాగే నాకు హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. Jai Hind.